ఈ సందులో ఉన్నా, ఈ సందులో ఈ పెద్ద గల్లీ ఉంది, ఏదో బొమ్మలు చికెన్ అన్ని మాట్లాడు మాట్లాడు.
కూరగాయలు మార్కెట్ కరకన. హలో.
ఏడుందో, ఏ గల్లీలో ఉన్నా చెప్పు.
హలో.
ఏ గల్లీలో ఉన్నా చెప్పు బాబాయ్. ఆ గల్లీలో ఉన్నాను చెప్పు, ఆ గల్లీలో ఉన్నాను చెప్పు. మార్కెట్
మార్కెట్ గల్లీ, మార్కెట్ గల్లీ.
వాళ్ళు మాట్లాడితే నీకు వినపడుతుంది, నువ్వు మాట్లాడు. అలాంటి మున్సిపాలిటీ ఆఫీస్ కాడ ఉందని చెప్పు.
నేనే ఆ మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగుండు.
ఆ ఎదురు చికెన్ కొట్ల కాడ ఉందని చెప్పు. నేను ఎంతసేపు గంట వచ్చి, నేను ఎంతసేపు గంట వచ్చి.
అసలు పలకలే.
హలో, చికెన్ షాప్ ఎదురు. హలో, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. Chicken shop, chicken shop
hello, chicken shop ఎదురుగుండాడు, తొందరగా రా.
ఉన్నారు ఉన్నారు. ఓకే బాబాయ్. బాబాయ్ ఏ ఊరు మీద? బాబాయ్ ఏ ఊరు బాబాయ్? ఎక్కడ ఉంది మీరు? ఎక్కడ నుంచి మాట చెప్పు. ఎక్కడ నుంచి చెప్పు, ఎక్కడ నుంచి?
ఉండాలి.
విన్నాడు అట్లా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
హలో,
ఏ ఊరు నుంచాను?
ఏ ఊరు నుంచి మీరు మాట్లాడేది? ఏ ఊరు నుంచి మీరు మాట్లాడేది?
షుగర్ పెట్టుకో. హలో బాబాయ్, ఎక్కడా? నేను ఇక్కడ ఉన్నా, మన మార్కాపురం పోలో ఇదిలే. దీన్ని ఏమంటారు ఇది బాబాయ్? ఏమంటారు దీన్ని? ఏమంటారు ఇది బాబాయ్? ఏమంటారు? మున్సిపాలిటీ ఆఫీస్ కాడ, మున్సిపాలిటీ ఆఫీస్ కాడ ఉన్నా, ఆడున్నావు. ఇప్పుడు హలో అన్న, మున్సిపాలిటీ ఆఫీస్ కాడ రమ్మని చెప్పు మనిషిని.
హలో హలో, మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర ఉన్న రాండి.
అది మున్సిపాలిటీ ఆఫీస్ కాడ ఉన్నా, రాండి బాబాయ్. ఎంతసేపు ఉండాలా మేము ఈడ? వినపడుతుందా? హలో, వినపడుతుందా? హలో, ఇప్పుడు హలో,
హలో హలో,
350 ఎన్ని మనకి ఎంత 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 పడుతుంది ఒకటి?
10 రూపాయలు.
నువ్వు పబ్లిక్ రేట్ అమ్మేది కాదు స్వామి, మాకు ఇచ్చే చెప్పు. మాకు అమ్ముతున్నావు రోడ్డు మీద పెట్టి బండి.
ఆమె పొద్దున్న ఆమె పొద్దున్నే రావాలి. నా 5 గంటలకు వస్తేనే పొద్దున్న తీసినా
సందగారు రమ్మని లేవండి, చీకటి రమ్మను. సందగారు రమ్మని లేవండి, చీకటి రమ్మను.
ఆయన కుదరదు. ఆహా, మేము నిద్రపోయి రావాలా అని మాట్లాడుతారు.
నాకు నువ్వు వచ్చింది ఏముందబ్బా? ఊరు కూడా నువ్వు కూడా ఏం స్వామి ఇట్లా మాట్లాడుతావు? నీకన్నా క్వాలిటీ నేను ఇప్పుడు ఎంతకి ఇస్తానండి?
ఆయన అడుగు.
10కి 2 చేసుకొని క్వాలిటీ తగ్గించి పడతాంగు, క్వాలిటీ తగ్గించు, పూర్తిగా తగ్గించు. దినానికి పెట్టేయాలి ముసలోడు, దినానికి పెట్టినా కానీ, దినానికి పెట్టేయాలి ముసలోడు, దినానికి పెట్టినా కానీ బచ్చాలు దినానికిలే.
విన్నా కాదు, ఇంకొకటి చెప్పాలి. విన్నా కాదు, ఇంకొకటి చెప్పాలి. కాదు,
నీ కాడ బాగుంటుందనే కదా మాటిని 100కు 2, 10కి 2 చేయి. నువ్వు క్వాలిటీ తగ్గించుకో, నువ్వు ఎట్టేం చేయి.
రెండు రెండు.
బాబాయ్ హలో, ఎక్కడ సెంటర్? అదే పట్టాలి చెప్పు.
Dornala bus stand.
అటు ఇటు ఇటు. ఏ సెంటర్ చెప్పు మనకి, ఇటు చెప్పు.
గోర్నాల సెంటర్.
ఈ షాప్ పేరు చెప్పు ఏదో. సాయి తేజ.
సాయి తేజ ఫర్నిచర్.
నేనే దోనాల్ సెంటర్ అంటే సాయి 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 తేజ, సాయి తేజ దగ్గర ఉన్నాము.
సాయి ఫర్నిచర్. అది గాంధీ బొమ్మ సెంటర్.
గాంధీ బొమ్మ సెంటర్ రాత్రి చాలాసేపు అయింది వచ్చాను.
గాంధీ బొమ్మ సెంటర్ కంటే రాగురు, చాలా సేపు అయిందంట వచ్చి.
అట్లా కాదు, ఆ మనిషి రావట్లే కంటే నువ్వని చెప్తున్నావు. అట్లా కాదు, ఆ మనిషి రావట్లే కంటే నువ్వని చెప్తున్నావు. ఇటు చెప్పు.
గాంధీ బొమ్మ సెంటర్ కంటే రాగురు.
బస్సు వస్తుంది, ఆ రూట్లో మనం.
Bus bus.